ఆదరణ కలిగించే దేవుని మాట. హబక్కూకు గ్రంథము 3వ అధ్యాయము 19వ వచనము. ప్రభువగు యెహోవా నాకు బలము, ఆయన నా కాళ్ళను లేడి కాళ్ళ వలె చేయును, ఉన్నత స్థలముల మీద ఆయన నన్ను నడవచేయును. నేను యెహోవా యందు ఆనందించెదను, నా రక్షణకర్త అయిన నా దేవుని యందు నేను సంతోషించెదను. హబక్కూకు గ్రంథకర్త చెప్తున్నాడు ఎంత సంతోషంగా, నేను దేవుని యందు సంతోషించెదను, దేవుని యందు నేను ఆనందించెదను అని తెలియజేస్తున్నాడు. ప్రభువగు యెహోవా నా బలము, ఆయన నా కాళ్ళను లేడి కాళ్ళ వలె చేసి ఉన్నాడు అంటాడు. ఆయన హబక్కూకు అంటున్నాడు, ఏది ఉన్నా లేకున్నా నిన్ను నేను స్తుతిస్తాను ప్రభువా అని చెప్పుచున్నాడు. నీవు ఆ విధంగా స్తుతించే వ్యక్తిగా ఉన్నావా? ఆయనలో సంతోషించగలుగుతున్నావా? ఏమున్నా లేకున్నా కూడా నువ్వు సంతోషిస్తున్నావా? ఆనందిస్తున్నావా? ప్రభువుని బట్టి నాకు దేవుడు ఉన్నాడు, ఆయనే నాకు బలము, ఆయనే నాకు దుర్గం, ఆయనే నాకు శక్తి అని నువ్వు ఆనందించగలుగుతున్నావా? ఒక్కసారి ఆలోచించు. ఈ హబక్కూకు ఏమంటున్నాడు తెలుసా? అంజూరపు చెట్టు పూయకుండినను, ద్రాక్ష చెట్టు ఫలించకుండినను, ఒలీవ చెట్టు కాయకుండినను, చేనులోని పైరు పంటకు రాకునను, గొర్రెలు దొడ్డిలో లేకపోయినను, సాలలో పశువులు లేకపోయినను నేను యెహోవా యందు ఆనందించేదును అంటున్నాడు. ఏది ఉన్నా లేకున్నా కూడా, ఏమున్నా లేకున్నా కూడా నేను నిన్ను బట్టి ఆనందిస్తాను ప్రభా, నిన్ను బట్టి నేను సంతోషిస్తాను ప్రభు అంటున్నాడు. దేవుడు మనకి ఎంత చేసినా కూడా, దేవుడు మనకి ఎంత ఇచ్చినా కూడా మనం ఇంకా వెలితిగానే ఆలోచిస్తుంటాం, ఇంకా కొరతగానే ఆలోచిస్తుంటాం, ఇంకా ఏదో కావాలి కావాలి అనే ఆశలోనే ఉంటాము, నిరాశలోనే ఉంటారు, నిస్పృహలోనే ఉంటూ ఉంటాము. కానీ ప్రభు నాకు ఈ విధంగా చేసి ఉన్నాడు, నా లేమిలో, నా కష్టంలో, నా బాధలో, నా కన్నీటిలో దేవుడు అనేక సమయాల్లో నన్ను ఆదుకున్నాడు కదా, నేను దేవుని బట్టి ఆనందిస్తాను. ఈరోజు లేకపోవచ్చు, మళ్ళీ తిరిగి నాకు దేవుడు దయచేస్తాడు. ఈరోజు అప్పుల పాలు కావచ్చు, దేవుడు నా అప్పులు తీరుస్తాడు. ఈరోజు నాకు జాబ్ లేకపోవచ్చు, దేవుడు నాకు ఇస్తాడు. ఈరోజు నాకు సంతానం లేకపోవచ్చు, దేవుడు కార్యం చేస్తాడు. ఈరోజు మరి నా కుటుంబంలో నెమ్మది లేకపోవచ్చు, దేవుడు ఏదో ఒక రోజు నాకు నా కుటుంబానికి నెమ్మది, సమాధానం, సంతోషం ఇస్తాడని నువ్వు చెప్పగలుగుతున్నావా? అనుకోగలుగుతున్నావా? లేదు దేవుణ్ణి దూషించే వ్యక్తిగా ఉన్నావా? ఏం చేస్తున్నాడు, ప్రార్థన చేస్తున్నా కూడా దేవుడు నా ఎడల కార్యం జరిగించలేడు అని నిరుత్సాహంలో, ఆ సంతోషంలో ఉంటున్నావేమో. దేవుని బట్టి ఆనందించు, దేవుని బట్టి సంతోషించు. ఆయనలో గంతులు వేయి. ఏమి ఉన్నా లేకున్నా ప్రభు ఉన్నాడని నీవు నమ్మి విశ్వసించి యెహోవా యందు ఆనందించడం స్టార్ట్ చేస్తే, యెహోవాను స్తుతించడం స్టార్ట్ చేస్తే దేవుడు అద్భుతాలు చేస్తాడు. నీకు నూతనమైన సంతోషం కలుగుతుంది, నూతనమైన కార్యాలను చూడగలుగుతావు, నీ మనోనేత్రములు తెరవబడతాయి. అంత గొప్ప దేవుని పెట్టుకొని మీరు ఎందుకంటే అంత చింతిస్తున్నారు, ఎందుకంటే అంత బాధపడుతున్నారు? హబక్కూకు అంటే ఏమి లేకపోయినా నాకు బాధ లేదు, దేవుని యందు నేను సంతోషిస్తానంటాడు. ఈరోజు నీవు కూడా అదే మాట ప్రకారం నువ్వు సంతోషించు. దేవుడు నీకు నిత్య సంతోషాలు దయచేయునుగాక. నిన్ను నీ కుటుంబాన్ని దేవుడు దీవించి సంతోషంతో నింపునుగాక.
ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధుడా, గొప్ప దేవానికి వందనాలు చెల్లిస్తున్నాము తండ్రి ప్రభా. ఏమి ఉన్నా లేకపోయినా నీ యందు ఆనందించటము అయ్యా నీ బిడ్డలకు దయచేయండి తండ్రి. నీ బిడ్డలైన మాకు దయచేయమని ప్రార్థన చేస్తున్నాం తండ్రి ప్రభా. అయ్యా తండ్రి ప్రభా, నీవు అయ్యా మా కరువులో, ఉపద్రవంలో, ప్రతి ఒక్క స్థితిలో, పరిస్థితులలో మార్చగలిగిన దేవుడు తండ్రి ప్రభా. ప్రతి ఒక్కరి కుటుంబాలను దర్శించండి తండ్రి. నీ బిడ్డలు చేసిన ప్రతి ప్రార్థన ఆలకించండి తండ్రి ప్రభా. నిన్ను బట్టి సంతోషించి నిన్ను బట్టి అతిశయించే వారుగా అయ్యా నీ బిడ్డల్ని నిలబెట్టుకోమని, నీ కార్యములు జరిగించమని, నీ కృప చేత వర్ధిల్ల చేయమని వేడుకుంటున్నాం తండ్రి ప్రభా. నీ కృపా బాహుల్యముని వారి ఎడల కుమ్మరింప చేయండి ప్రార్థన చేస్తున్నాం తండ్రి ప్రభా. నీవే వారి ఎడల అయా నూతనమైన కార్యాలు జరిగించమని యేసు నామములో అడిగి వేడుకుంటున్నాము తండ్రి. ఆమేన్.